ఈ వీడియోలో మనం మా, మావత్తు, మావత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాలని చిన్న చిన్న వాక్యాలని చదవడం నేర్చుకుందాం. అమ్మ, అమ్మ, మాకి మావత్తిస్తే అమ్మ. తుమ్మెద, తుమ్మెద, మేకి మావత్తిస్తే తుమ్మెద. ఈ పదాలు చదివేటప్పుడు మావత్తు ఇవ్వకముందు, ఇచ్చిన తర్వాత శబ్దాల్లో వచ్చేటువంటి భేదాన్ని మనం గుర్తించాలి, గమనించాలి. ఆత, దీనికి మావత్తిస్తే ఆత్మ. ఉమి, ఉమ్మి. కొమ, మాకి మావత్తిస్తే కొమ్మ. కమీ, మావత్తిస్తే కమ్మి. కొము, మూకి మావత్తిస్తే కొమ్ము. కుము, మూకి మావత్తిస్తే కుమ్ము. చమ, చెమ్మ. జన, నాకి మావత్తిస్తే జన్మ. జమి, మీకి మావత్తిస్తే జమ్మి. బామ, బామ్మ. బొమ్మ, బొమ్మ. కమ, కమ్మ. డమీ, డమ్మీ. తుమ, తుమ్మ. బరా, రాకి మావతిస్తే బర్మా. దము, దమ్ము. దుము, దుమ్ము. తుము, తుమ్ము. నిమ, నిమ్మ. దుమి, దుమ్మి. రెమ, రెమ్మ. సొమ్ము, మూకి మావతిస్తే సొమ్ము. వర, రాకి మావతిస్తే వర్మ. పదిని, దీకి మావతిస్తే పద్మిని. అమాయి, అమ్మాయి. కమరి, కమ్మరి. కుమరి, కుమ్మరి. బొమూరు, బొమ్మూరు. దుమేరు, మేకి మావతిస్తే దొమ్మేరు. పదము, పద్మము.
సమతి, మాకి మావతిస్తే సమ్మతి. నెమది, నెమ్మది. వాలీకి, లీకి మావతిస్తే వాల్మీకి. రుకిణి, కీకి మావతిస్తే రుక్మిణి. సమెట, సమ్మెట. దొమరి, దొమ్మరి. తొమ్మిది, తొమ్మిది. ధరము, రాకి మావతిస్తే ధర్మము. పదజ, దాకి మావతిస్తే పద్మజ. ఖరము, కర్మము. గమత్తు, గమ్మత్తు. తముడు, తమ్ముడు. మరము, మర్మము. అమమ, అమ్మ మ్మ, అమ్మమ్మ. గుమము, గుమ్మము. నమకము, నమ్మకము. నిరలము, రాకి మావతిస్తే నిర్మలము. పూలరెమ, పూలరెమ్మ. పదిని, దీకి మావతిస్తే పద్మిని. నరద, నర్మద. శివాతిక, తీకి మావతిస్తే శివాత్మిక. లక్షి, దీనికి మావతిస్తే లక్ష్మి. లక్షణుడు, క్షాకి మావతిస్తే లక్ష్మణుడు. నిరాణము, రాకి మావతిస్తే నిర్మాణము. దురతి, దుర్మతి. దురార్గము, రాకి మావతిస్తే దుర్మార్గము. దురార్గుడు, రాకి మావతిస్తే దుర్మార్గుడు. జమి చెట్టు, మీకి మావతిస్తే జమ్మి చెట్టు. అమకము, అమ్మకము. విషయము, సాకి మావతిస్తే విస్మయము. అత్త సొము, మూకి మావతిస్తే అత్త సొమ్ము. కొమ్మ మీద తుమ్మెద, కొమ్మ మీద తుమ్మెద, కొమ్మ మీద తుమ్మెద. అమ్మ ఒడిలో తమ్ముడు, అమ్మ ఒడిలో తమ్ముడు.
అమ్మ రమని పిలిచింది. అమ్మ రమ్మని పిలిచింది. అమ్మ రమ్మని పిలిచింది. కమని కథలు చెప్పింది. కమ్మని కథలు చెప్పింది. బొమ్మలు ఎన్నో ఇచ్చింది. బొమ్మలు ఎన్నో ఇచ్చింది. ఆడుకొమని చెప్పింది. ఆడుకొమ్మని చెప్పింది. అమ్మ తమ్ముడు మామయ్య. అమ్మ తమ్ముడు మామయ్య. అమ్మ తమ్ముడు మనకేమవుతాడు? మామయ్య అవుతాడు. అమ్మ తమ్ముడు మామయ్య. అమ్మకు అమ్మ, నాకు అమ్మమ్మ. అమ్మకు అమ్మ, నాకు అమ్మమ్మ. అమ్మకు అమ్మ, నాకు అమ్మమ్మ. చెట్టుకు కొమ, మాక మావతిస్తే చెట్టుకు కొమ్మ, కొమ్మకు రెమ, కొమ్మకు రెమ్మ. చెట్టుకు కొమ్మ, కొమ్మకు రెమ్మ ఉంటాయి. గుమ్మముపై గుమ్మముపై తమ్ముడు మూకి మావతిస్తే తమ్ముడు. గుమ్మముపై తమ్ముడు తుమాడు తుమ్మాడు. మాకి మావుతు తుమ్మాడు. గుమ్మముపై తమ్ముడు తుమ్మాడు. అదొక వాక్యం. తుమ్మెద ఝంకారం, మేకి మావతిస్తే తుమ్మెద ఝంకారం. తమ్ముడు తుమ్మెదను మూకి మావతిస్తే తమ్ముడు తుమ్మెదను తుమ్మెదను నెమ్మదిగా పట్టాడు. నెమ్మదిగా పట్టాడు. తమ్ముడు తుమ్మెదను నెమ్మదిగా పట్టాడు. ఈ వీడియోలో మనం మావతుతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్ని చిన్ని వాక్యాలని చదవడం నేర్చుకున్నాం. మరికొన్ని పదాలని వాక్యాలని మీరు ప్రయత్నం చేయాలి.